కోస్తా తీరంలో 61 రోజుల పాటు చేపల వేటపై నిషేధం అమల్లోకి వచ్చింది. సముద్ర తీర ప్రాంతాల్లో ఉండే మత్స్యకారులు చేపల వేటపైనే ఆధారపడి జీవిస్తూ ఉంటారు. కానీ ప్రతి ఏటా 61 రోజుల పాటు వేట నిషేధం అమల్లోకి ఉంటుంది. దీన్ని అతిక్రమిస్తే సముద్ర మత్స్య క్రమబద్ధీకరణ చట్టం 1944 ప్రకారం అధికారులు చర్యలు తీసుకుంటారు. ఈ ఏడాది ఏప్రిల్ 15 నుంచి మొదలయ్యే వేట నిషేధం జూన్ 14 వరకు కొనసాగుతుంది. సముద్రంలో చేపల పునరుత్పత్తి కోసం వేట నిషేధం ప్రధానంగా అమలు చేస్తారు. ఒకవేళ నిబంధనలకు విరుద్ధంగా ఎవరైనా వ్యవహరిస్తే బోట్లు స్వాధీనం చేసుకోవడంతో పాటు వారి వద్ద నుంచి చేపలు స్వాధీనం చేసుకుంటారు. కాకినాడ తీరంలో 15వ తేదీ నుంచి సముద్రంలో వేట నిషేధం అమలు చేస్తున్నారు. సముద్రంలో మత్స్య సంపద వృద్ధి కోసం చర్యలు చేపట్టారు అధికారులు. 419 సాంప్రదాయ బోట్లకు నిషేధం నుంచి మినహాయింపు ఇచ్చారు అధికారులు. కోస్టల్ సెక్యూరిటీ పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు. దీంతో నిజాంపట్నం హార్బర్లో ఒడ్డుకు చేరాయి బోట్లు. ఏప్రిల్ 15 నుంచి జూన్ 14 వరకు రాష్ట్రంలో చేపల వేట నిషేధిస్తున్నట్లు ప్రకటించింది ప్రభుత్వం. మత్స్య సంపద వృద్ధి కోసమే సముద్రంలో వేట నిషేధం విధించారు. మరబోట్లు, మెకనైజ్డ్ మోటార్ బోట్లతో మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని అధికారులు సూచించారు. చేపల వేట నిషేధం అమల్లో ఉన్న సమయంలో గంగపుత్రులను ఆదుకునేందుకు ప్రభుత్వం ప్రతి ఏటా భృతి అందిస్తుంది. గత ప్రభుత్వం 10,000 రూపాయలు ఇస్తే కూటమి ప్రభుత్వం 20,000 రూపాయల భృతి కింద సహాయం చేయనుంది.